ప్రధాన ఉపాధ్యాయులు మరియు మన ఇతర మన ఉపాధ్యాయులతో కలిసి ఫోటో దిగుతున్నారు. విద్యా కమిటీ చైర్మన్ గారు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు మండల నాయకులు. భాషా గారిని ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు అన్వర్ బాషా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. కొండ నాయుడు గారిని, ఎంఈఓ టు శ్రీ జయవేల్ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మండల స్థాయి అధికారులందరూ ఈనాటి మెగా పీటీ మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నది. కార్యక్రమానికి మనకు అతిథిగా ఉన్నాము. కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన హెడ్మిస్ట్రెస్ గారు శ్రీమతి సునీత
మీరు ఎంపీ గారు వదిలేమ్మా, నువ్వు వదిలేమ్మా.
ప్రెసిడెంట్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మండల స్థాయి అధికారులకి, అనధికారులకి, మీడియా సోదరులందరూ విద్యా వ్యవస్థని ఏ విధంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఎన్నో శాఖలున్నా కూడా, పెద్ద పెద్ద శాఖలున్నా కూడా తీసుకోకుండా నారా లోకేష్ గారు విద్యా వ్యవస్థని తీసుకొని ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నింటిని కూడా ప్రక్షాళన చేస్తుంటూ కూడా ఆయన చేస్తున్నారు. చాలా మంది అన్నారు, మీకు వద్దు, ఇది చాలా కష్టతరం, ఎందుకంటే చిన్నది ఏదైనా జరిగితే కూడా టీచర్స్ అందరూ కూడా వేరే విధంగా అనుకుంటారంటే, నేను వాళ్ళతో నిరంతరం మాట్లాడుతూ దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఆ అసోసియేషన్ అన్నిటితో కూడా మాట్లాడుతూ నేను ముందుకు పోతాను కాబట్టి నాకేం ప్రాబ్లం లేదని చెప్పి కూడా నారా లోకేష్ గారి శాఖను తీసుకొని ఈ వన్ ఇయర్లో ఏ విధంగా అభివృద్ధి చేశారో మీరు చూసుంటారు. కొన్ని కొన్ని మా నాయకులకు కూడా కొన్ని కొన్ని మన స్కూల్స్ కొన్ని మెర్జ్ అయినప్పుడు కూడా మాకు కూడా కొన్ని బాధ అనిపించింది. కానీ ఆ బాధలో ఒక మంచి జరుగుతుంది, ఒక మంచి జరిగిందంటే భావితరాల భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా మా నాయకులకి మేము స- సర్ది చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి ఉండేటప్పుడు ఇద్దరు, ఒకరు లేదా ఇద్దరు స్కూల్ టీచర్స్ ఉండేవాళ్ళు. అది లేకుండా ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలని మోడల్ స్కూల్స్గా తీసుకొని వస్తూ కొన్ని స్కూల్ని మెర్జ్ చేసి ఈరోజు విద్యా వ్యవస్థని బలోపేతం చేస్తున్నారు మన లా- నారా లోకేష్ గారు. ఇప్పుడుండే టీచర్స్ అందరూ కూడా గతంలో కూడా నేను చెప్పా, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ అధికారుల కంటే ఎక్కువ టీచర్స్కి అభిమానిస్తారు. ఎందుకంటే మీరు మమ్మల్ని బాగా చూసుకుంటే భావితరాలు బాగుంటుందని కూడా ఎన్నో మీటింగ్లో చెప్పారు. ఈరోజు చూస్తుంటే ఇప్పుడు పుట్టపర్తిలో ఒక స్కూల్లో జరుగుతూ ఉంది. మన సీఎం గారే క్లాస్ తీసుకొని క్లాస్ రూమ్లో పాఠాలు చెప్తున్నారు విద్యార్థులకి, ఇప్పుడు జరుగుతూ ఉంది. అంటే ఏ విధంగా ఒక విద్యా వ్యవస్థని సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ఈవెన్ మన నారా లోకేష్ గారు కానీ ఏ విధంగా బలోపేతం చేసి దీనికి ఉదా ఉదాహరణ కూడా తెలియజేసుకుంటున్నా. ఇక్కడుండే మనకు సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులకి ఈరోజు కూర్చోబెట్టి మాట్లాడటం అంటే మీకు చెప్పారు ఇంతకుముందు కూడా కొన్ని సంబంధించినటువంటి విషయాలు కానీ ఏ విధంగా విద్యార్థులు మలుచుకోవాలని, అంటే మన కొడుకు కూతురు స్కూల్కి వచ్చినప్పుడు మనం కూడా వస్తే వాళ్ళ విషయాలు ఒకవేళ మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. అంటే మ్యాక్సిమం ఈ టైంలో చెడు అనేది ఉండదు. మనం పిల్లవాడు కొంచెం చదివే విధానంలో కానీ ఇంకో దాంట్లో కానీ ఏదైనా ఉంటే ఆ స్కూల్ టీచరు ఆ క్లాస్లో ఉండే దానికి మనకు చెప్పగలుగుతాడు. మన బిడ్డ మన ఇంట్లో మంచిగానే ఉంటారు, ఒక చోట ఒక్కో చోట తెలియకుండా చేసిన తప్పు టీచర్స్ తెలుస్తుంది. అది చెప్పి లోటుపాట్లు కానీ మనం చేసుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ స్కూల్ కాదు ఏ స్కూల్ అయినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. దానికి ఈ టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ కూడా పెట్టడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా కూడా తెలియజేసుకుంటున్నాను.
పోమ్మా అయ్యా ఏంట్రా ఎదురు బాట పో ముగ్గేసిన అని పో.
కాదు కాదు, గ్యాప్ రావాలంటున్నా. గ్యాప్ రావాలి, ఇంకొంచెం వేసుకో, వెనక్కి వేసుకో. గ్యాప్ వదిలే, వెనక్కి వచ్చాయి, ఈ గ్యాప్ రావాలి.
ఏ పక్కన రండి. క్యూలో క్యూలో రావాలండి. బా, కొంచెం కొంచెం డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి.
నువ్వు రావన్నా కొంచెం కిందన కొంచెం. గిరి.
నమస్తే మా, బాగుండవా తల్లి? బాగుండరా? టెన్షన్ పడదు.